జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దానివల్ల ఇవాళ కరెంట్ రేట్లు పెరిగినాయి. ఇవాళ దానికోసమే ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా రాష్ట్ర ప్రభుత్వం చాలా భరిస్తూ ఉంది నష్టం. ఇది కాకుండా ఇవాళ సోలార్ కూడా ప్రోత్సహిస్తూ ఉన్నారు. నూటికి నూరు శాతం ఎస్సీ సోదరులు ఇంటికి పెట్టుకుంటే రెండు కిలో వాటికి సంబంధించినటువంటి దాదాపు యూనిట్ కాస్ట్ తొంభై ఎనిమిది వేల రూపాయలు అవుతుంది. తొంభై ఎనిమిది వేల రూపాయలు కూడా ఉచితంగా కేంద్ర ప్రభుత్వం సూర్య గారి కింద ఇవ్వబోతుందని కూడా మరి దాన్ని కూడా మనం ఎంపిక చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే బీసీ సోదరులు అయితే బీసీలు అయితే డెబ్బై ఎనిమిది వేలు, ఎస్సీలు అయితే తొంభై ఎనిమిది వేలు. బీసీ సోదరులకు ఎస్సీ సోదరులకి ఫ్రీగా మనం ఇస్తాం. ఎంతమంది కావాలన్నా అంతమంది పెట్టుకోమన్నారు. మనకి మన కాన్స్టిట్యున్సీలో పదివేల కనెక్షన్లు పెట్టుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించడం కూడా జరుగుతుంది. త్వరలోనే అవన్నీ కూడా ఏర్పాటు చేసి దానివల్ల ఏంటంటే మనం ఎంత కావాలో అంత కరెంటు వాడుకోవచ్చు. మిగిలిన కరెంటు ఉంటే అది మనం గ్రిడ్కి ఇచ్చేస్తారు, మనం వాడుకున్నది వస్తుంది. మనం ఏదైనా దాని మీద లోన్ తీసుకున్న లోన్ కట్ అయిపోద్ది. ఐదు సంవత్సరాల తర్వాత ఇంకా ఎదురు మనకే డబ్బులు వస్తాయి. ఈ స్కీమ్ను మనకు అర్థం కావట్లేదు, కొద్దిగా చెప్పాలి మన డిపార్ట్మెంట్ కానీ మన నాయకులందరూ కూడా అందరూ ఇంటింటికి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది కానీ మనం చేసుకుంటే ఐదు సంవత్సరాల తర్వాత మనకు బిల్లు రాదు, కరెంటు బిల్లు రాదు, ఎదురు మనకు డబ్బులు వస్తాయి. ఆ కార్యక్రమాన్ని చేసుకోవాలని అందరిని కూడా కోరుతా ఉన్నా. మరి అలాగే ఇవాళ మనకి ఆక్వా రంగం, ఆక్వా రంగానికి కూడా గతంలో ఉచిత కరెంటుకి మరి ఆ రోజు కనెక్షన్లు అంటే ఉచిత కరెంట్ అంటే అర్ధ రూపాయి, అప్పుడు ఎంత రూపాయిన్నర ఎంత ఉంది, రూపాయి డెబ్బై ఐదున్నర అయినట్టుంది. తర్వాత లాస్ట్ గవర్నమెంట్లో పెరిగి పెంచారు. మళ్ళీ వాళ్ళు రూపాయిన్నరకి ఇవ్వబోతా ఉన్నాం. దా దగ్గర దగ్గర వెయ్యి కోట్ల రూపాయలు ప్రభుత్వానికి భారం పడిన ఆక్వా రైతులను ఆదుకోవాలని ముఖ్యమంత్రి గారు జోన్స్తో సంబంధం లేకుండా ఎవరైతే ఆక్వా రైతులు నిజమైన రైతులు ఉంటారో వాళ్ళకి ఇవాళ ఉచిత ఏదైతే రూపాయిన్నరకే కరెంట్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మనం శ్రీకారం చుట్టబోతున్నాం. అలాగే ఒక తప్పుడు ప్రచారాలు కూడా చేస్తున్నారు. స్మార్ట్ మీటర్లు పెడతారు, స్మార్ట్ మీటర్లు పెట్టేసి మొత్తం మనకి తెలియకుండా మన బిల్లు అంతా దోచేస్తారని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తారు. ఎక్కడా కూడా రైతులకి ఒక్కళ్ళకి కూడా స్మార్ట్ మీటర్లు పెట్టే పరిస్థితి ఉండదు. ఏదైనా ఇండస్ట్రీస్ వస్తాయి, ఇండస్ట్రీస్ మటుకి వాళ్ళు వాళ్ళంతా కూడా చెక్ చేసుకుంటారు ఎప్పటికప్పుడు వాళ్ళకి ఎంత వస్తుంది కరెంట్ వస్తుంది, ఎంత ఉత్ప ఎంత వాడుకుంటున్నారు అనేది వాళ్ళకి మొత్తం మీటర్లో వస్తుంది. కాబట్టి అది వాటికి మాత్రమే ఆ స్మార్ట్ మీటర్ సంబంధించినటువంటి ఉంటాయి తప్ప ఇళ్ళకి కానీ ఎక్కడా కూడా మనకి ఇష్టం లేకుండా ఎక్కడ కూడా పెట్టేది ఉండదు. అది కూడా గమనించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి త్వరలోనే నేను కూడా మరి త్వరలో దసరాకి వీలైతే దసరాకే టిడ్కో ఇళ్ళకి మళ్ళీ గృహప్రవేశాలు చేసే విధంగా కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టబోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు మనం ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి.